కామారెడ్డి జిల్లా కేంద్రంలోని క్లాసిక్ గోల్డెన్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారి జన్మదినం సందర్భంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన శిబిరాన్ని ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ అలీ షబ్బీర్ మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
తలసేమియా చిన్నారుల కోసం నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది రక్తదాతలు ముందుకు వచ్చే రక్తదానం చేయడం కామారెడ్డి జిల్లా చరిత్రలో మొదటిసారిగా నిలిచింది. తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల మంది ఉన్నారని, ఒక రక్తదాత ఇచ్చే రక్తంతో ఒక చిన్నారి ప్రాణాలను ఇరవై రోజుల పాటు కాపాడవచ్చునని రక్తదాతలు అందరికీ హెల్మెట్లను, ప్రశంస పత్రాలను అందజేసి అభినందించడం జరిగిందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నూట ఎనభై ఆరు యూనిట్లు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల ముప్పై ఆరు యూనిట్లు, రెండు వేల ఇరవై ఐదులో నాలుగు వందల ఇరవై ఎనిమిది యూనిట్ల రక్తాన్ని ఇవ్వడం తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో రక్తదాన శిబిర సమన్వయకర్త డాక్టర్ బాలు, గంప ప్రసాద్, జిల్లా అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు పండ్లరాజు, కామారెడ్డి రక్తదాతల సమూహ అధ్యక్షులు జమీల్, టౌన్ యూత్ అధ్యక్షులు గొడుగుల శ్రీనివాస్, డాక్టర్ వేదప్రకాష్, వెంకటరమణ, ఎర్రం చంద్రశేఖర్, కంభాల కంభాల లక్ష్మణ్ యాదవ్, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
నేను మొహమ్మద్ అలీ షబ్బీర్, గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్ అడ్వైజర్, మాజీ మంత్రి. నాది పుట్టినరోజు అరవై తొమ్మిదో రోజులని షబ్బీర్ ఫౌండేషన్ మరియు బ్లడ్ కు సంబంధించిన తలసీమియా బ్లడ్ వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఎవ్రీ ఇయర్ ఇలాంటి బ్లడ్ క్యాంప్లో లాస్ట్ ఇయర్ మేము మూడు వందల నాలుగు వందల ముప్పై నాలుగు యూనిట్ ఇచ్చినాము. ఈసారి ఐదు వందల ఆరు వందల పైన యూనిట్ కావాలని అనుకుంటున్నారు. రెండు వందల అరవై యూనిట్స్ కేవలం మూడు గంటల్లో రెండు వందల అరవై యూనిట్ ఇప్పటికి ఇచ్చినారు. ఇంకా జనం చాలా మంది ఉన్నారు. కానీ మేము మా వ్యవస్థ ఓన్లీ ఐదు వందల నుంచి ఆరు వందలకి ఉంది. కానీ జనం వెయ్యి మంది వరకు వెయిటింగ్ లో ఉన్నారు. వాళ్ళకందరికీ మీ ద్వారా ధన్యవాదాలు. నా నా తరఫు నుంచి, నా ఫౌండేషన్ తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి, వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫు నుంచి. ఎందుకంటే ఈ వీళ్ళొక్క బ్లడ్ ఇస్తే ఒక్క వ్యక్తి కాదు, నలుగురు ప్రాణాలు కాపాడుతున్నారు. ఈ లైఫ్ ఫోర్ లైఫ్ కాపాడుతున్నారు వీళ్ళు. ఈ బ్లడ్ అంతా హైదరాబాద్ లో తలసీమియా వాళ్ళకు ఇక్కడనే కొంత బ్లడ్ ధన్యవాదాలు చేసి అల్లాతో, ఈశ్వర్తో, దేవునితో ప్రార్థిస్తున్నాను, గాడ్ జీసస్ తో, గాడ్ తో. ఏంటంటే వీళ్ళు ఇచ్చిన రక్తం నిజమైన వాళ్ళకు పోవాలా, దానివల్ల వాళ్ళు ఆరోగ్యంగా కావాలా. చిన్న వాళ్ళను చిన్న చిన్న పిల్లలు ఉన్నారు తలసీమియా దాంతో వ్యాధితోని, వాళ్ళందరూ ముందుకు మంచిగా ఆరోగ్యంగా కావాలని.
జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పేదల పెన్నిధి మహమ్మద్ అలీ షబ్బీర్ గారు తన జన్మదినం సందర్భంగా తలసేమియా చిన్నారుల కోసం క్లాసిక్ గోల్డెన్ ఫంక్షన్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. గడిచిన వారం రోజుల నుండి Kamareddy blood donors organisation, Telangana blood donor organisation ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం కోసము పట్టణంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల్లో, డైరీ టెక్నాలజీలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలతో సమావేశాలు నిర్వహించి తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారుల యొక్క కష్టాలను వాళ్ళకి తెలియజేసి రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడం కోసం పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పన్నెండు వందల మంది చిన్నారుల కోసం షబ్బీర్ అలీ ఫౌండేషన్ ద్వారా రక్తదానాన్ని చేయడం అనేది జరిగింది. మరి రాష్ట్రంలో ఏ నాయకుడు చేయనటువంటి విధంగా షబ్బీర్ అలీ గారు తన జన్మదినం చిన్నారుల ప్రాణాలను కాపాడే దినం కావాలని, కేవలము జన్మదినం అంటే శాలువలు కప్పుకోవడము, కేక్ కట్ చేయడం అనేటువంటి ఆలోచనతో కాకుండా ఉపయోగపడే కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అనేటువంటి ఒక సూచనతోని ఈరోజు మెగా రక్తదాన శిబిరం విజయవంతమైంది. ఈరోజు భారతదేశంలోనే అత్యధిక యూనిట్ల రక్తాన్ని తలసేమియా చిన్నారుల కోసం అందజేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కినటువంటి ఘనత ఈరోజు కామారెడ్డి బ్లడ్ డొనేషన్కు దక్కింది. అందులో కూడా షబ్బీర్ అలీ ఫౌండేషన్ యొక్క భాగస్వామ్యం అనేటువంటిది మరవలేనటువంటిది. రెండు సంవత్సరాలలోనే ఆరు వందల డెబ్బై యూనిట్లు తలసేమియా చిన్నారులకు ఇస్తే ఈ సంవత్సరం ఇప్పటికే నాలుగు వందల ముప్పై యూనిట్లు మరి సేకరించడం అంటే ఆ చిన్నారుల పట్ల షబ్బీర్ అలీ గారికి ఉన్నటువంటి మానవతా దృక్పథానికి మరి ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ రక్తదానం చేసినటువంటి వారందరికీ కూడా Kamareddy blood donor organisation, Telangana blood donor organisation, international Vysya federation తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరిన్ని రక్తదాన శిబిరాలను నిర్వహించి తలసేమియా చిన్నారుల కోసం కానీ ఆపదలో ఉన్న వారి కోసం కానీ రక్తాన్ని అందజేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ మరి ఈ రోజు కామారెడ్డి బ్లడ్ డోనర్ అధ్యక్షులుగా జమీల్ గారి యొక్క సహకారంలో మరి ఉపాధ్యక్షులు ఈ నిర్వహణ కమిటీ అధ్యక్షులుగా ఉన్నటువంటి గంప ప్రసాద్ గారు, మరి ఎర్రం చంద్రశేఖర్ గారు, డాక్టర్ వేద ప్రకాష్ గారు, వెంకటరమణ గారు ఈరోజు ఒక సంయుక్తంగా బృందంగా ఉండి ఇది విజయవంతం చేయడానికి కృషి చేయడం జరిగింది. వీరందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you thank you.